2008 నుంచి 2015 వరకు కూడా నేను అమెరికాలో ఉండడం అనేది జరిగింది. సిస్కో కంపెనీలో పనిచేయడం అనేది జరిగింది. అక్కడ నా పనితీరు కానీ నా వ్యక్తిత్వం కానీ ఎలా ఉండేదో అడిగితే ఎవరైనా చెప్తారు. ఎందుకంటే అక్కడ ఉన్న మేనేజర్స్ అందరూ కూడా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నోళ్ళే. వాళ్ళేమి తెలుగు వాళ్ళు కాదు, వాళ్ళేమి ఇన్ఫ్లుయెన్స్తో చెప్పరు. వాళ్ళ గురించి నా గురించి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారో కూడా మీకే తెలుస్తుంది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా ప్రవర్తన ఎలాగుందో కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి మీరేదో చెప్తానంటున్నారు కాబట్టి నేను పర్మిషన్ ఇస్తున్నా, మీరు చెప్పండి, నా కోసం ఏం చెప్తారో కూడా చెప్పండి. కానీ చెప్పే ముందు మీ అల్లుడిని కానీ మీ అబ్బాయిని కానీ చిన్న శ్రీను గారిని కానీ కన్సల్ట్ చేసి మాట్లాడండి. వారందరూ కూడా OK అని చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. Thank you అండి.